నిజాంపేట ఆదర్శ కార్పొరేషన్ కబ్జాల కార్పొరేషన్గా మనం చెప్పుకోవచ్చు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మూడు విలేజ్లకు సంబంధించి 186, 191, 295, 300, 334 ఇలా వివిధ సర్వే నెంబర్లలో రాత్రికి రాత్రే అక్రమ కట్టడాలు వెలవడం, ఆ అక్రమ కట్టడాలు వెలిసిన వాటికి కరెంటు మీటర్లు, అదేవిధంగా ఇతర మౌలిక సదుపాయాలు కూడా ట్యాక్స్ పేయర్స్ ఉన్నటువంటి కాలనీలలో మాత్రము ఎలాంటి సదుపాయాలు కల్పించినటువంటి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కానివ్వండి, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి పాలక మండలి ఏదైతే ఉందో, ఇందులో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, అదేవిధంగా రాజకీయ నాయకుల తొత్తులుగా మారినటువంటి ప్రభుత్వ అధికారులకు సంబంధం లేకుండానే ఈ యొక్క కబ్జాలు జరుగుతున్నాయని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, పేదలకి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారు ఇండ్లు వేసుకోవడంలో మాకు భారతీయ జనతా పార్టీ కూడా సహకరిస్తుంది. కానీ పేదలను అడ్డు పెట్టుకొని అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ పేద మధ్యతరగతి ప్రజల దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి 5 లక్షల నుండి 20 లక్షలు వసూలు చేస్తూ ఇక్కడ రాజీవ్ గాంధీ నగర్లో కానివ్వండి, సాయినగర్లో కానివ్వండి, అదేవిధంగా 191, 186 ప్రాంతంలో ప్రభుత్వ భూమిని అప్పనంగా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల క్రితం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందు ప్రభుత్వ భూములు ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారో ఏర్వేల్ సర్వే నిర్ణయించి, అదేవిధంగా విజిలెన్స్ కమిషన్ ద్వారా ల్యాండ్ ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో మనం సోమవారం నాడు ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక ల్యాండ్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన టీంను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారుల పైన కానివ్వండి, ఇతర అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మనకు గ్రేటర్ కమ్యూనిటీస్ అని చెప్పుకుంటున్నటువంటి కొన్ని కమ్యూనిటీస్లు కూడా, ముఖ్యంగా స్ప్రింగ్ వ్యాలీ, అక్కడ పక్కన ఉన్నటువంటి 186లో వేరే ప్రైవేట్ సర్వే నెంబర్ను నోటిఫై చేసి అందులో దాదాపు 7 నుండి 11 విల్లాలు దర్జాగా కట్టుకొని వారికి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. వీటి అన్నింటిపైన కూడా భారతీయ జనతా పార్టీ సంబంధిత ల్యాండ్ ప్రొటెక్షన్ ఫోర్స్ కానీ విజిలెన్స్ కమిషన్ ఏర్పాటు చేసి చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములలో అక్రమ కట్టడాలను తొలగించి వాటి అన్నిటిని కూడా ప్రజల అవసరాల కోసం వినియోగించాలని డిమాండ్ చేస్తున్నాం. త్వరలోనే ఒకవేళ ప్రభుత్వ అధికారులు కనుక చర్యలు తీసుకోకుంటే న్యాయపరమైన పోరాటానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
भारत माता की जय। भारत माता की।